చిత్తూరు డైరీ రెండు లక్షల రెండున్నర రెండున్నర లక్ష పాలు ఆడ గవర్నమెంట్ ఉంటే అక్కడ కమ్మోళ్ళన్నా ఉన్నాయి, ఇంకెవరన్నా ఎవరన్నా ఉన్నాయి. ఆయనకు కావాల్సింది ఏంటంటే ఆ అందరినీ వాలంటీర్గా పోలీసులతో కొట్టించి వాలంటీర్గా రిటైర్మెంట్ చేసి ఇప్పుడు కొన్ని కోట్ల నష్టం ఆ మిషనరీస్ అంతా కూడా తుప్పు పట్టిపోయి తొంభై నుండి అంటే ముప్పై రెండు సంవత్సరాలు సర్వనాశనం చేసేశారు.
ఎవరు ఎవరండి?
నేను నా నా సై నా సైకిల్ నాడు మారేసి నేను వచ్చి డిగ్రీ తర్వాత ఎంఏ పిహెచ్డి ఇంగ్లీష్ చదువుకొని ఈ మచిలీపట్నం జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేసుకుంటున్నా. నువ్వు నాకు నాకు నేను ఒక్కడు చదువుకున్నా కానీ నా వెనకాల పాలు మోసిన వాళ్ళు కొన్ని లక్షల మంది జీవితాలు పాడైపోయి చాలా హీనాహీన స్థితంగా ఉన్నారు. ఆ ఫ్యాక్టరీ అయితే అట్లే పడింది. ఉన్న ఫ్యాక్టరీని చంపేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు. నేను రెండు వేల రెండులో కూడా ఎస్కే కృష్ణదేవ్ యూనివర్సిటీ అనంతపూర్లో కూడా స్పీచ్ ఇచ్చాను. బీకామ్ వాళ్ళకి పనికిరారు వాళ్ళు టీచర్లు అన్నారు. అప్పుడు బీఈడి కూడా చంద్రబాబు ఇచ్చినాడు నా స్లోగన్కి. జగన్ గురించి ఎంత ఎంత చెప్పినా చాలదు. ఇప్పుడు కుప్పంలోకి వెళ్ళాడు. కుప్పంలో అనేది ఎట్టి పరిస్థితులు ఈరోజు మీకు రాసిస్తా, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఏమాత్రం బోనీ కాదు. ఏమంటే అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేసి మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు చూస్తుంటే చాలా అమాయకులు. మూడు స్టేట్లకు కలిసినటువంటిది కర్ణాటక, తమిళనాడు. అక్కడ వాళ్ళకి ఏమీ ఇది లేదు. మొన్న చెప్పినటువంటి పేపర్ స్టేట్మెంట్లో చాలా మనం స్వాతంత్రం రాకముందు నా పంతొమ్మిది వందలలో ఉండే నాలెడ్జ్ కూడా లేదు వాళ్ళకి. ఇప్పుడు ఎవరైనా స్త్రీలు ఎక్కడైనా బయట నెల రోజు బయట పడితే ఊర్లో ఉండకుండా ఒక తోటలో దోలేస్తారు వాళ్ళని. వాళ్ళు అప్పుడు ఏంది లేదు కాబట్టి ఒక క్లాత్ చూసుకొని తుడుచుకుంటా అంటే టీవీలో నేను చూశాను ఈ విషయము. అది అందరికీ క్యాన్సర్ తగిలి అనేక మంది చనిపోతున్నారంట. అంత అధ్వానమైన స్థితిలో ఉన్న జగన్ ఇప్పుడు అడుగు పెట్టారు కాబట్టి చంద్రబాబుకి మాస్క్ పడిపోయినట్టే, పర్మనెంట్ మాస్క్ ఈ కరోనా మాస్క్ అతను అయిపోయినట్టు.
అంటే జ చంద్ర అక్కడ కుప్పంలో రెండు వందల యాభై కోట్లు నిధులు శాంక్షన్ చేసాడు ఈరోజు.
ఇంకెట్టి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఆయన ఏదో మెడికల్ కాలేజీ ఏదో అట్లా కొన్ని రోడ్లు వేసాడు ఒకప్పుడు. ఇంకా అదే ఏమీ లేని వానికి ఏం చేస్తుందంటే ఏమీ లేని వాని పరిస్థితి ఏదైనా చాక్లెట్ తీస్తే అబ్బా ఎంత తీయగా ఉంది అనేటువంటి అని సందంలో అది జరిగింది ఒక పది పదిహేను పదేళ్ళప్పుడు. కానీ ఇంకా మాత్రం జరగదు. ఎన్టీఆర్ పేరు మార్చినప్పటికీ కూడా దానికి ఒక రీజన్ ఉంది. ఆయన రూపాయి డాక్టర్ డాక్టర్ రాజశేఖర రెడ్డి దానికి ఎలిజిబుల్. మార్చినా కూడా ఎన్టీఆర్ జిల్లాకే పేరు పెట్టిన తర్వాత ఒక పార్ట్ దానికి డాక్టర్గా ఆ రెలవెన్స్గా పెట్టడము హండ్రెడ్ పర్సెంట్ ఇది నేను ఒక హైలీ ఇంగ్లీష్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా నేను దాన్ని జస్టిస్ చేస్తున్నా.
అంటే కుప్పం ప్రజల్ని చంద్రబాబు గారు మోసం చేశారు అని అంటున్నారు.
మోసం హండ్రెడ్ పర్సెంట్ భరత్ ఇప్పుడే చెప్తున్నాడు కదా, అట్లా ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చి మారుమూల పల్లెల్లో చాలామంది వాళ్ళకి ఏమీ తెలియని స్థితుల్లో వాళ్ళని ఎప్పుడు వాళ్ళ ముఖం కూడా చూడలేదు. తర్వాత ఈ బొమ్మ చూపిస్తే చంద్రబాబు బొమ్మ ఎవరో మాకు తెలియదు అంటున్నారు. అదే జగన్ బొమ్మ చూపిస్తే మాకు రోజు బతిమిస్తున్నాడు, తింటున్నాడు, అది ఇది చేస్తున్నారు, అన్ని పథకాలు మహానుభావుడు ఆయన వల్ల బతుకుతున్నామని దండాలు పెడుతున్నారు ఇప్పుడు. అది నేను చూసింది.
అంటే అంత చ- చంద్రబాబు పద్నాలుగేళ్ళ సీఎం
ఎన్ని ఏమైనా కూడా మోసంతోనే జరిగింది. అందరూ కొంతమంది ఎన్టీఆర్ పేరు తీసేసినారని చెప్పేసి పురంధరేశ్వరి వాళ్ళు వీళ్ళు ఎగిరినప్పటికీ రాత్రి తొమ్మిదిన్నరకి హింసించి చంపేసినటువంటి ఇది స్టోరీ కూడా వేసి పెట్టారు టీవీలో. వాళ్ళు చేసిన దానికి ఒకరిద్దరు మాట్లాడిన దానివల్ల ఎట్లా చంపించాడనేది తెలుసు. ప్రత్యక్షంగా నాకు ఎట్లా తెలుసు అంటే మా బంధువు వైజాగ్లో పల్లా సింహాద్రి అని ఉన్నాడు. ఆయన మంచి వయసు, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో, ఇప్పుడు ఎనభై ఐదు వయసు. అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పారు నాకు రెండు సంవత్సరాలు అప్పుడు మమ్మల్ని అందరినీ వైస్రాయ్ హోటల్ కేసు తోలి పోలీసులతో కొట్టించి మా ముందర గడిపెట్టి తాళం వేసేశారు. ఆ విధంగా వచ్చాడని తెలుగుదేశం సింహాద్రి చెప్పాడు. ఆయన కొడుకు కూడా పల్లా నా శ్రీనివాస్ ఉన్నాడు, పల్లా శ్రీనివాసులు, ఆయన కూడా తెలుగుదేశం తండ్రికి ఇచ్చినాడు కాబట్టి అట్లా ఊగుతూ ఉన్నాడు పల్లా శ్రీనివాస్. పల్లా సింహాద్రి చెప్పినప్పుడే నేను నమ్మాను ఫైవ్ ఇయర్స్ అప్పుడు, ఓహో ఇలా జరిగిందని. అదే ఇప్పుడు అప్పుడు చెప్పింది పదిహేడవ శతాబ్దంలో మహమ్మద్ గోరీ విజయంతో వచ్చి వారిని చంపేసినట్లా ఆ విధంగానే చంద్రబాబు మామను చంపి తన పీఠం ఎక్కాడంతే. ఈ చంద్రబాబుకి ఇంకా పుట్టు పురోగతులు ఏమీ ఉండవు.
అంటే భరత్ని గెలిపించండి, నేను అంటే నెక్స్ట్ టైం మంత్రి పదవి ఇస్తా అంటున్నారు.
అందరూ ప్రతి ఒక్కరూ డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై వస్తాయి. స్టేట్లో మేము పెద్దిరెడ్డి కా రామచంద్రారెడ్డి కాన్స్టిట్యున్సీ పుంగనూరు మాది. నా పేరు వెంకటరాముడు, ఎంఏ పిహెచ్డి కూడా చేశాను. చంద్రబాబు నాకన్నా ఫైవ్ ఇయర్స్ అయినా కూడా ఆయన ఎకనామిక్స్ ఫెయిల్ అయ్యాడు వెంకటేశ్వర యూనివర్సిటీలో. కానీ ఆ ఎకనామిక్స్ని ప్రజల మీద రుద్ది ఇక్కడ మాత్రం పాస్ అయ్యాడు. కానీ అది ఎప్పుడైనా ఒకసారి గొంతుకు చుట్టుకొని ఈడిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అంటే చంద్రబాబు వెన్నుపోటు పొడిచారు కుప్పం ప్రజలకు అంటున్నారు జగన్ గారు, నిజమే అంటారు అది?
ఏమీ కాదు. ఇన్ని రోజులు అందరిని ఒకరినొకరిని తొక్కుంటా నరుక్కుంటూ వచ్చాడు. ఇప్పుడు అందరూ మేలుకు సరైనటువంటి మగాడు వచ్చాడు, ఇంకా ఏమీ చేయలేడు.
ఎవరంటారు సరైన సరైన మగాడు ఎవరంటారు? సరైన మగాడు ఎవరు?
సరైన మగాడు ఇప్పుడు ఉండే సీఎంఏ జగన్. అంటే వాళ్ళ నాన్నను కూడా ఒక విధంగా ఇండైరెక్ట్గా కొన్ని బాధలు పెట్టినప్పటికీ ఆయన సాఫ్ట్ నేచర్ డాక్టర్ కాబట్టి, ఇతనైతే ఒక పవర్ఫుల్ వెపన్ కాబట్టి ఏదైనా బెదిరించి అయితే వెపన్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. వెపన్ లాంటి నాలెడ్జ్, వెపన్ కాదు అది.
అంటే ఈ ఇక్కడ అంజనీవా అంజనీవా కాలువను కూడా నేను చేయిస్తాను అంటున్నారు జగన్ గారు.
ఏదో ఏదో చేస్తానన్నాడు, చేస్తాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ త్రీ ఇయర్స్లో జరిగినటువంటిది ఇంతవరకు స్వాతంత్రం రాకముందు నా నూట పది సంవత్సరాలు అంటే ఏ రాజకీయ నాయకుడు ఎవరు చేయలేదు.
ఎప్పుడు జరగలేదంటారా?
చేసింటే ఆ లాల్ బహదూర్ శాస్త్రి ట్రైన్ యాక్సిడెంట్ అయితే ఆయన రిజైన్ చేశాడు. అట్లా ఒకరిద్దరు తప్ప ఈ చంద్రబాబు మాత్రము త్రోట్ మన ఉండేటువంటి మన రెండు రాష్ట్రాల్లో కూడా ఎందుకు ఇంకా పనికి రాడు అంతే. నేను డైరెక్ట్గా కూడా మాట్లాడాలనుకున్నా ఏమి కాదు. కుప్పం నూట డెబ్బై ఐదు వచ్చేస్తే అతనికి మానసిక వ్యాధే ఏదో తగులుకుంటుంది, డౌట్ లేదు.
ఓకే.
ఇప్పుడు చెప్పింది పదిహేడవ శతాబ్దంలో మహమ్మద్ గోరీ విజయంతో వచ్చి వారిని చంపేసినట్లా ఆ విధంగానే చంద్రబాబు మామను చంపి తన పీఠం ఎక్కాడంతే. ఈ చంద్రబాబుకి ఇంకా పుట్టు పురోగతులు ఏమీ ఉండవు.
అంటే భరత్ని గెలిపించండి, నేను అంటే నెక్స్ట్ టైం మంత్రి పదవి ఇస్తా అంటున్నారు.
అందరూ ప్రతి ఒక్కరూ డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై వస్తాయి. స్టేట్లో మేము పెద్దిరెడ్డి కా రామచంద్రారెడ్డి కాన్స్టిట్యున్సీ పుంగనూరు మాది. నా పేరు వెంకటరాముడు, ఎంఏ పిహెచ్డి కూడా చేశాను. చంద్రబాబు నాకన్నా ఫైవ్ ఇయర్స్ అయినా కూడా ఆయన ఎకనామిక్స్ ఫెయిల్ అయ్యాడు వెంకటేశ్వర యూనివర్సిటీలో. కానీ ఆ ఎకనామిక్స్ని ప్రజల మీద రుద్ది ఇక్కడ మాత్రం పాస్ అయ్యాడు. కానీ అది ఎప్పుడైనా ఒకసారి గొంతుకు చుట్టుకొని ఈడిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అంటే చంద్రబాబు వెన్నుపోటు పొడిచారు కుప్పం ప్రజలకు అంటున్నారు జగన్ గారు, నిజమే అంటారు అది?
ఏమీ కాదు. ఇన్ని రోజులు అందరిని ఒకరినొకరిని తొక్కుంటా నరుక్కుంటూ వచ్చాడు. ఇప్పుడు అందరూ మేలుకు సరైనటువంటి మగాడు వచ్చాడు, ఇంకా ఏమీ చేయలేడు.
ఎవరంటారు సరైన సరైన మగాడు ఎవరంటారు? సరైన మగాడు ఎవరు?
సరైన మగాడు ఇప్పుడు ఉండే సీఎంఏ జగన్. అంటే వాళ్ళ నాన్నను కూడా ఒక విధంగా ఇండైరెక్ట్గా కొన్ని బాధలు పెట్టినప్పటికీ ఆయన సాఫ్ట్ నేచర్ డాక్టర్ కాబట్టి, ఇతనైతే ఒక పవర్ఫుల్ వెపన్ కాబట్టి ఏదైనా బెదిరించి అయితే వెపన్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. వెపన్ లాంటి నాలెడ్జ్, వెపన్ కాదు అది.
అంటే ఇక్కడ అంజనీవా అంజనీవా కాలువను కూడా నేను చేయిస్తాను అంటున్నారు జగన్ గారు.
ఏదో ఏదో చేస్తానన్నాడు, చేస్తాడు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ త్రీ ఇయర్స్లో జరిగినటువంటిది ఇంతవరకు స్వాతంత్రం రాకముందు నా నూట పది సంవత్సరాలు అంటే ఏ రాజకీయ నాయకుడు ఎవరు చేయలేదు.
ఎప్పుడు జరగలేదంటారా?
చేసింటే ఆ లాల్ బహదూర్ శాస్త్రి ట్రైన్ యాక్సిడెంట్ అయితే ఆయన రిజైన్ చేశాడు. అట్లా ఒకరిద్దరు తప్ప.